Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతను వర్ధిల్లజేసెను. 2 దినవృత్తాంతాలు 25:5. ప్రియులు గమనించాలి, మనం ఎప్పుడైతే దేవుని ఆశ్రయిస్తామో వర్ధిల్లుతూ ఉంటుంటాం. ఎందుకంటే దేవుడు మన పక్షమున ఉండగా మనకి విరోధి ఎవడు? యేసయ్య ఎక్కడ ఉంటే అక్కడ ఆశీర్వాదం వర్ధిల్లటం ఉంటుంది. కాబట్టి మన జీవితాల్లో యేసయ్యకు ప్రథమ స్థానం ఇచ్చిన రోజున మన జీవితాల్లో <clears throat> మనం వర్ధిల్లుతూ ఉంటుంటాం. అందుకనే దేవుడు యెహోవాను ఆశ్రయించినంతకాలం దేవుడు అతనిని వర్ధిల్ల చేసెను. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్నాం ప్రియమైనటువంటి వారులారా, దయచేసి ఈ లోకంలో ఎవరి వైపు చూడకుండా దేవుణ్ణి ఆశ్రయించండి. ఆలస్యం అవ్వచ్చు కానీ ఖచ్చితంగా అలక్ష్యం చేసే దేవుడు కాదు, అద్భుతం చేసే దేవుడు మన దేవుడు. మీ జీవితంలో నిరుత్సాహపడకుండా యెహోవానే ఆశ్రయించండి. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్య ధ్యానం ద్వారా నాతో మొత్తం మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. ఎంతమంది అయితే ఈ యొక్క వాగ్దానమైన వారందరినీ ఆశీర్వదించి వర్ధిల్లింపజేసినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మే పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.